నిన్ను నీవే సత్కారముల విషయమై మాదిరిగా కనబరుచుకొనుము. చాలండి. ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకించి శుక్రవారం ప్రార్థన సహవాసానికి దేవుడు మనకిచ్చినటువంటి ఒక చక్కటి పాఠ్య భాగము. దేవుని బిడ్డలుగా ప్రత్యేకించి క్రైస్తవ విశ్వాస జనాంగముగా ఆనాటి ఇజ్రాయెల్ ప్రజలైతేనేమి లేదా మన బ్రతుకులోనైతేనేమి అనేక తరాలుగా అనేక సంవత్సరాలుగా క్రైస్తవ విశ్వాసంలో ఉన్నటువంటి భక్తి జీవితం ఏంటంటే చాలా వరకు నామకార్థంగా వెళ్ళిపోయేటువంటి జీవితాలని కొనసాగిస్తూ ఉన్నాం. మీరు అడగొచ్చు, అయ్యగారండి మనం మాత్రం అంతేమి కరెక్ట్ గా జీవిస్తున్నామా? అందరూ ఎలాగున్నారు, మనం కూడా మనకంటే మన తాతలు లాంటి వాళ్ళే మనలాగా ఏం చేయలేకపోయారు, బ్రతకలేకపోయారండి. మనం ఎంత, మన భక్తి ఎంత అని అంటే పరలోక రాజ్యము ఏ ఒక్కరికి అతీతము కాదు, లేదంటే రికమెండేషన్లకి మారు పేరు కాదు. పరలోక రాజ్యము వ్యక్తిగతంగా నీ భక్తిని బట్టి మాత్రమే దేవుడు నీకు డిసైడ్ చేస్తాడు. అంటే దేవుడు మన ముందు ఒక టాస్క్ ఉంచాడు. ఏంటి ఆ టాస్క్ అని అంటే అది కుటుంబ అంటే ఒక మాటలో చెప్పాలంటే ఎవరికైనా ఇన్విటేషన్ కార్డు ఇచ్చి, ఏమండి సకుటుంబ సపరివార సమేతంగా మీరందరూ కూడా ఈ ఫంక్షన్ కి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామని అంటే ఇన్విటేషన్ అనేది బాగానే వచ్చింది. ఇన్విటేషన్ వచ్చిన తర్వాత మనం ఇహలోక సంబంధమైనటువంటి ఒక ఫంక్షన్ కి వెళ్ళేటప్పుడు భర్త పీకల మొయ్య తాగున్నాడు అనుకోండి, అనుకుందాం వెళ్ళే దారిలో కొద్దిగా నాకు చిన్న పని ఉంది, ఒక్క నిమిషం బండి ఆఫ్ చేయండి అని చెప్పేసి అలా షాప్ దగ్గరికి వెళ్ళి ఒక 2-3 బాటిల్ లాగించి వచ్చిన తర్వాత పద వెళ్దాం అన్నాడు అనుకోండి. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మీలో ఉన్నటువంటి అంటే ఇంటి దగ్గర మీరు ప్రిపేర్ అయ్యి వెళ్ళేటప్పుడు ఆ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఎలా ఫీల్ అవుతారు? అక్కడికి వెళ్ళిన తర్వాత మీ ఆలోచన అంతా ఎవరి మీద ఉంటుంది? మీ భర్త మీదే ఉంటది. అంటే ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత అక్కడ చక్కగా అందరితో మామూలుగా మాట్లాడడానికి ఇష్టపడలేదు. ఎందుకో తెలుసా? మీ పక్కన ఉన్న వ్యక్తి ఎలా మాట్లాడుతూ ఉంటాడు, అంత సౌకర్యంగా ఉండలేడు. తన కదలికలో చాలా వ్యత్యాసం కనబడుతుంది, తన మాటలో వ్యత్యాసం కనబడుతుంది. ఎవరితో మాట్లాడినా ఏదో క్షణంలో గొడవ తీసుకొస్తాడు అనే భయము, ఆందోళన మీకు ఉంటుంది. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఫంక్షన్ లో ఏదో హంగామా చేశాడు, అందరూ నలుగురు నలుగురు మాట్లాడినారు, వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత మరలా ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఇంకో ఫంక్షన్ బయలుదేరుతూ ఉన్నారు. ఏం చేస్తారు? నేను నీతో రాను, లేదంటే నువ్వు కరెక్ట్ గా ఉంటే రా, లేకపోతే నేను నీతో రాను అని ఏదో ఒక విధంగా మీ భర్తతో మీరు ఏం చేస్తారంటే చెప్పి తప్పించుకోవడానికి చూస్తారు. లేదా వెళ్తే నువ్వైనా వెళ్ళు, లేకపోతే నేనైనా వెళ్తాను తప్ప మన ఇద్దరం వెళ్ళొద్దు, ఒకవేళ ఇద్దరం వెళితే నేను చెప్పినట్టు వింటేనే నువ్వు రా అంటారు. అంటే నీ ముందు ఉంచబడినటువంటి ఆ పరిస్థితి ఎలా ఉందని అంటే తలదించుకునేటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి బంధువుల దగ్గర కానీ, నీ కుటుంబ సభ్యుల దగ్గర కానీ, స్నేహితుల దగ్గర కానీ, అంటే తలెత్తుకుని సంతోషంగా జీవించలేనటువంటి జీవితాన్ని ఎవరు గడుపుతూ ఉన్నారు?
మనలో ఆలోచన చేద్దాం. మనకు మనమే వ్యక్తిగతంగా ఆలోచన చేస్తున్నాం. నీ పార్ట్నర్, నీ లైఫ్ పార్ట్నర్ కరెక్ట్ గా లేకపోతే ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా తలదించుకునేటువంటి దుస్థితి వస్తుంది. అంటే అలాంటి పరిస్థితుల్లో ఉండి నువ్వు భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావు అంటే నేను అనుకుంటాను, దేవుడు మన జీవితాలు చూస్తున్నప్పుడు నిన్ను తయారు చేసేటప్పుడు ఎంత పొంగిపోయి ఉంటాడు. నేను తయారు చేసేటప్పుడు దేవుడు అంటాడు, అంటే నా స్వారూప్యంలో, అంటే నాకు నచ్చినటువంటి రీతిలో నేను తయారు చేసుకుంటున్నాను అని తన యొక్క కళంతా కూడా, తన యొక్క టాలెంట్ అంతా కూడా ఎవరి మీద పెట్టాడు? మన మీద పెట్టాడు. వ్యక్తిగతంగా తనకు నచ్చిన రీతిలో నిన్ను తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు తన ముందు ఒక చక్కటి విధానం ఉంది. ఏమంటాడంటే, ఇదిగో సర్వలోకానికి నిన్ను ఎలా చూపించాలనుకుంటూ ఉన్నాడు? ఒక ఆశీర్వాదకరమైన కుమార్తెగా కుమారుడిని తయారు చేసి చూపించాలనుకున్నాడు. కానీ మన పరిస్థితి, దుస్థితి ఎలా మారిపోయింది అంటే, ఏదో ఒక విధంగా, అంటే నేను పుట్టి పెరిగి పెద్దవాడిని అయిన తర్వాత నా ముగింపు జీవితం ఎలాగో పోతుందిలే, అది కాదు క్రైస్తవ విశ్వాసి కొనసాగించేటువంటి భక్తి. అంటే క్రైస్తవ విశ్వాసం కొనసాగించాల్సినటువంటి భక్తి ఏంటి? ఇక్కడ పౌలు అంటాడు, అయ్యా తీతు, నీ భక్తి విధానం ఎలాగుండాలో తెలుసా? నీ భక్తి విధానము దేవుడు మెచ్చేదిగా ఉండాలి, దేవుడు తలెత్తుకుని జీవించేదిగా ఉండాలి. నీ ముందు ఉంచబడినటువంటి టాస్క్ ఏదైతే ఉందో, లేదా దేవుడు నీ ముందు ఉంచబడినటువంటి ఆ యొక్క సవాల్ ఏదైతే ఉందో అది నీకు ఘనత తీసుకొచ్చేది కాదు, దేవుడు తలెత్తుకుని జీవించేదిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన పిల్లల్ని పుట్టిన వెంటనే గర్భంలో ఉన్నప్పుడు చాలా పొంగిపోతారు. ఇప్పుడు పుట్టిన తర్వాత పట్టుకుని ముద్దులాడుతూ ఉంటాం. వాడు పెరుగుతూ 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 పెద్దవాడయ్యాడు. పెద్దవాడు అయ్యేటప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమంటే, వీడు నా కొడుకు అండి, చూసారు, నా కొడుకు అండి, దగ్గర తీసుకుని నా కూతురండి అంటే ఎందుకు పరిచయం చేస్తారు? మీ అమ్మాయిని అనేకులకి ఎలా చూపించాలనుకుంటూ ఉన్నారు? ఇదిగో నా స్వరూపము, నా కష్టార్జితము, అంటే నేను ప్రేమ పంచి నేను కన్నటువంటి నా కుమార్తె, నా కుమారుడు, ఇదిగో అంటే మీ అందరిలో కూడా నేను ఎలా చూపించుకున్నాను, నా కూతురండి, నా కొడుకండి అంటే మీరు వాళ్ళని బట్టి ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? కొంచెం చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నారు. సరే, ఆ అమ్మాయి చెయ్యరాని పని చేసింది, అబ్బాయి చెయ్యరాని పని చేశాడు. అప్పుడు అదే అమ్మాయిని అదే అబ్బాయిని ఎలా పరిచయం చేస్తారు? ఎలా పరిచయం చేస్తారు? ఏమంటే అమ్మాయి మీ అమ్మాయినా అంటే ఏం చేస్తారు? అబ్బాయి మీ అబ్బాయినా అంటే ఇలాంటి వాడు ఎలా పుట్టాడు? చెడ పుట్టాడండి, నా పరువు మొత్తం తీయడానికి పుట్టాడండి, నేను తలెత్తుకొని జీవించలేకపోతూ ఉన్నాను. అంటే నీ ముందు ఉంచబడిన టాస్క్ నేను ఏమయ్యావు? ఫెయిల్ అయిపోయింది. అంటే సక్సెస్ అవ్వలేనటువంటి జీవితం. ఈరోజు క్రైస్తవ జీవితం ఎక్కడికి వెళ్ళిపోతుందంటే, క్రైస్తవ భక్తి ఎక్కడికి వెళ్ళిపోతుందంటే దేవుణ్ణి తలదించుకునేటువంటి పరిస్థితులకు తీసుకొచ్చేస్తున్నాం. మీరు అనుకోవచ్చు, అయ్యా ఆనాడు ఇప్పుడు కొత్త నిబంధన కాలంలో ఆది అపోస్తుల సంఘానికి అంటే కాలానికి ముందు ఎప్పుడో యేసుక్రీస్తు ప్రభు వారిని యెరూషలేము వీధుల్లో నడిపిస్తూ సిలువేశారు కదా. వారు యేసు ప్రభువుని అవమానించారయ్యా, వారు యేసు ప్రభువుని తిట్టారు, యేసు ప్రభువుని కొట్టారు. మేము ఎక్కడ చేసాం అలాంటి పనులు? మేము ఏ రోజు అలా చేయలేదు కదా యేసు ప్రభు విషయంలో మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారని పౌలు అంటాడు. నీకు చాలా జాగ్రత్తగా ఉండవు. నువ్వు చేసే భక్తి ఎలా ఉండాలో తెలుసా? నీ నడవడిక ఎలా ఉండాలో తెలుసా? నువ్వు మాట విధానం ఎలా ఉండాలో తెలుసా? దేవుడు తలెత్తికి జీవించేవాడిగా ఉండాలి. హల్లెలూయా. చూడండి, 7వ వచనం చదవండి కూడా మాట 7వ వచనం జ్ఞాపకం చేసుకుంటే, పరపక్షమందు ఉన్నవాడు మనల్ని గురించి అమ్మా చెడు మాట ఏది చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నేను నీవే సత్కార్యముల యందు విషయమై మాదిరిగా కనబరుచుకోవాలి.
చెడుమాట ఏదియో చెడు మాట చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరచు.
ఈ రోజు క్రైస్తవ విశ్వాసం మన భక్తిని ఎలా కనబరుచుకోవాలంటాడు పౌలు గారు తీతుతో చెప్పే మాట ఏంటంటే, ఇదిగో పరపక్షమందు ఎవరు పరపక్షమందు ఉన్నవారు? పరపక్షమందు ఎవరున్నారు? ఏమంటే పరపక్షమందు ఉన్నవారు ఎవరు? మన పక్షమందు ఉన్నవాడు ఎవరు? మన పక్షమందు దేవుడు ఉన్నాడు. అంటే పరపక్షమందు ఎవరున్నారు? పరులు సొమ్ము ఎప్పుడు కూడా అలాంటి చెప్తాం. అంటే పరులు అంటే ఇతరులు, మనకు సంబంధించిన వారు కాదు, అది పరులు. వాళ్ళెవరు అంటే ఇప్పుడు పరుడు ఎవరు? అపవాది గారు. అంటే వాడు పని ఏంటంటే నీ మీద చెడ్డ మాటలు ఎవరిని చెప్తూ ఉన్నాడు? దేవుడి దగ్గర కూర్చొని చెవిలో జోరేది చెప్పినట్టుగా అంటాడు, ఇదిగో అయ్యా నువ్వు వాడికి రక్షణ ఇచ్చావు కదా, ఆమెకు రక్షణ ఇచ్చావు కదా, అయినా మేము ప్రార్థన చేస్తుంది, అయినా నాకు తెలియకడుగుతుంది, ఆవిడ ప్రార్థన చేస్తుంది ఎలా అంటావు? ఆవిడ ప్రవర్తన ఏంటో నీకు తెలుసా? ఆవిడ వ్యభిచారం చేస్తుంది, దొంగ మాటలు ఆడుతుంటది, దొంగతనం చేస్తుంటది, చెడ్డ మాటలు ఆడుతుంటది, కుటుంబ మీద మాటలు ఆడుతూ ఉంటుంది, అబద్ధాలు ఆడుతూ ఉంటుంది, భర్తల కోసం చేస్తూ ఉంటుంది, పిల్లల కోసం చేస్తూ ఉంటుంది, అతనేమో విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాడు, తాగుతూ ఉంటాడు, వ్యభిచారం చేస్తూ ఉంటాడు. అయ్యా అలాంటి వాడు ప్రార్థన ఎలా వింటావు? అంటే నువ్వు పక్షపాతివా? ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయమా? వారికి ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా? అంటే నేనేం తప్పు చేశానంటే పరలోకం నుండి అక్కడి నుంచి నుండి అగాధం మీద పడేసావు. అంటే ఇప్పుడు ఎవరితో వాగ్వాదం పెట్టుకుంటూ ఉన్నాడు? దేవునితో వాగ్వాదం పెట్టుకుంటూ ఉన్నాడు. పరపక్షమందు ఉన్నవాడు చెడ్డ మాటల గురించి, ఏ చెడ్డ మాటలు, ఏ చెడ్డ ప్రవర్తన, నువ్వు చేసే ప్రతి భక్తి విషయంలో అంటే వేషధారతో కూడినటువంటి భక్తి మనం చేస్తూ ఉంటే దానిని బట్టి దేవుడు అంటే సిగ్గుపడిపోతున్నాడట. మన పిల్లలు తప్పుడు పనులు చేస్తే, లేదా నీ భర్త తప్పు పనులు చేస్తేనో, ఒకవేళ ఎవరైనా వచ్చి ఆ అమ్మాయి నీ అమ్మాయి అయినా, అబ్బాయి నీ అబ్బాయి అయినా అని అంటే ఎంత కృంగిపోతూ ఉన్నావో, మానవ నైజం కలిగినటువంటి తల్లిగా, తండ్రిగా, సహోదరి సహోదరుడిగా నువ్వు ఎంతైతే తలదించుకుంటున్నావో అంతకి 100 రెట్లు ఆయన తలదించుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. అక్కడ చూడండి, పరపక్షమందు ఉన్నవాడు చదవండి, మనల్ని గూర్చి
చెడ్డ మాటలు ఏదియో
చెడ్డ మాటలు ఏది చెప్పకుండా
సిగ్గుపడినట్లు.
చాలండి. అంటే ఇప్పుడు ఎవరు సిగ్గుపడుతున్నారని అర్థమవుతుంది. ఆ మాట బట్టి చూస్తే ఆ మాట చాలా, నేను మాట వాక్యం గురించి చదువుతున్నప్పుడు కొంచెం హృదయము కొద్ది భారంగా అనిపించింది. ఎందుకు భారంగా అనిపించింది అంటే, ఏమండి, మనల్ని బట్టి అంటే మన పిల్లల్ని బట్టి మనం సిగ్గుపడుతూ కొన్నిసార్లు అంటాం కదా, ఏమంటే మిమ్మల్ని బట్టి నేను చాలా సిగ్గుపడుతున్నానండి, మీరు అసలు ప్రార్థనకు రావద్దు, మీరు ప్రార్థనకు వచ్చినారు, మీరు చేసే పని ఏంటి, దేవుని మందిరానికి వచ్చి మీరు ఏం చేస్తున్నారు నాకు తెలియదు అనుకుంటున్నారా, నేను ముందు చేయాలి అక్కడ కూర్చుని వెనకాల కూర్చున్నారు, లేదంటే మీరు మధ్యలో లేచి వెళ్ళిపోయారు, కింద కింద ఏం చేస్తారో నాకు తెలియదా?
ఎవరి గురించి మాట్లాడతారు ఈ మాటలు? మీ భర్త గురించో, మీ పిల్లల గురించో, లేదా మీ జీవిత భాగస్వామి గురించో మీరు ఏం చేస్తున్నారంటే చర్చిలో అందరూ మాట్లాడుకుంటారు అనుకుందాం, వీధిలో అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎవరి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు? ఆమె భర్త ఎలా తెలుసా, ఆమె ఎలా అడుగు తెలుసా, పిల్లలు మోసం చేస్తుందంటే ఎంతకాలం మోసం చేస్తుందండి అని ఆ మాటలు నీ భర్త చెవులు పడినప్పుడు ఏమనుకుంటాడు? పోతే పోనీలో వదిలేస్తాడా? సిగ్గుతో తలదించుకొని అలా ఏ పాలు ప్యాకెట్తో షాప్ దగ్గరికి వెళ్ళాడు. ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు, ఆవిడ గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఆవిడ ఎవరో అనుకున్నాడు ఆయన. సడన్ గా పాలు ప్యాకెట్ రైట్ అలా ఆయన వచ్చాడు నోరు అన్నాడు అనుకోండి పక్క ఆయన. అప్పటి వరకు మాట్లాడుకున్న వారు వేరే విధంగా మాట్లాడుకున్న వారు వాళ్ళ ఆయన వచ్చారు ఆగు అనగానే భర్త పాలు ప్యాకెట్ తీసుకుని ఇంటికి నవ్వుకుంటూ వస్తాడా, దుఃఖంతో వస్తాడా? ఎందుకు దుఃఖం రావాలి, ఎందుకు బాధ కలగాలి అంటే ఆమె ప్రవర్తన భర్తకి ఏం కలుగజేస్తుంది? సొలొమోను ఒకడు అంటాడు సామెతల్లో, నీ భర్తకు నువ్వు ఎలా ఉండాలంటాడు? కిరీటంగా ఉండాలట, అవమానంగా కాదు. నీ పిల్లలు కావచ్చు, లేదా నీ భార్యకు నువ్వు ఎలా ఉండాలి? కిరీటంగా, అంటే ఒక చక్కటి ఆశీర్వాదకరమైనటువంటి భర్త కూడా భార్యకి ఎలా ఉండాలి అంటాడు పౌలు. శిరస్సు కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ భార్య భర్తల గురించి వదిలేశారు, వాళ్ళ గురించే చెప్పారు, పిల్లల గురించి చెప్పలేదంటే పిల్లలు కూడా అంటే తల్లిదండ్రులకు ఎలా ఉండాలి? తలెత్తుకు జీవించే వారిగా ఉండాలి. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు సిగ్గుపడుతున్నాడట. ఎవరిని బట్టి సిగ్గుపడుతున్నాడు? చెడ్డ మాటలు పట్టుకొని వెళ్ళి మన ప్రవర్తన, మన మాట విధానము, మన నడవడిక, మనదన్ని కూడా తీసుకుని వెళ్ళి దేవుడి దగ్గర కూర్చున్నాడట చెడ్డ పట్టుకొని. అంటే వాళ్ళకొక న్యాయము, నాకొక న్యాయం, నేనేం తప్పు చేశానని నన్నేమో అగాధంలో తోసేశావు. వాళ్ళేమంత నీతిమంతులా? వాళ్ళ ప్రార్థన ఎందుకు ఆలకిస్తూ ఉన్నావు? వారి జీవితాలు ఎందుకు కార్యాలు చేస్తూ ఉన్నావు? అంటే నువ్వు పక్షపాతంతో భక్తి చేస్తూ ఉన్నావు, పక్షపాతంతో చూస్తూ ఉన్నావని అపవాది గారు దేవుని దగ్గర మాట్లాడుతూ ఉంటే ఏమీ మాట్లాడలేక, గుక్క తిప్పుకోలేక సిగ్గుతో తలదించుకునేటువంటి దుస్థితి ఎవరికి వచ్చింది? ఎవరికి వచ్చిందండి? ఎవరు సిగ్గుపడుతున్నారు? దేవుడు సిగ్గుపడుతున్నాడట. ఈ మాట పౌలు గారు తీతుతో అంటాడు, తీతు పరపక్షముందు ఉన్నవాడు చెడ్డ మాటలు నిన్ను గూర్చి చెడ్డ మాటలు ఏం చేయకూడదు? చదవండి.
చెప్పనేరక సిగ్గుపడినట్లు నీటి యందు నిన్ను నీవే కాచుకొనుము.
చెప్పనేరక సిగ్గుపడినట్లు నేను మంచి పనులు యందు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. చాలా జాగ్రత్తగా చూడండి. ప్రకటన గ్రంథములో ఒక మాట ఉంటుంది. 12వ అధ్యాయం 10వ వచనం చదవండి. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 10వ వచనములు చదివితే అక్కడ ఒక చక్కటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం.
మరియు ఒక గొప్ప స్వరము మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని.
అమ్మా, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రి పగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది
రాత్రి పగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను.
చాలండి. వాడు ఏం చేస్తున్నాడట? మన గురించి మంచి చెప్తున్నాడా? మీ విశ్వాసం సూపరు, మీ విశ్వాసం అబ్బబ్బబ్బబ్బబ్బా, వాళ్ళు ప్రార్థన చేస్తుంటే అబ్బబ్బ మామూలుగా లేదు. అలాగని చెప్పాడు. అక్కడ అలాగే ఉందా? ఏమన్నాడు? రాత్రి పగళ్ళు అసలు రెస్ట్ లేదు వాడికి లేదు. ఎందుకు రెస్ట్ లేదు? అక్కడి నుంచి పరుగులో పడ్డాడు. పరుగులో పడిన వాడు కుదురుగా ఉంటాడా? ఇప్పుడు కుదురుగా ఉండకుండా ఏం చేస్తున్నాడు? రక్షింపబడిన నీ మీద చెడ్డ మాట వల్ల, అంటే నువ్వు చెయ్యింది ఏం చెప్పట్లేదు వాడు. నీకు అర్థమవుతుందండి? మంచోళ్ళ కోసం అక్కడికి వెళ్ళి చెడుగా చెప్పేటువంటి తప్ప అపవాది గారికి లేదు. నీకు అర్థమవుతుంది? అర్థమవదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి లక్షణం ఎవరిది? అపవాది గారు చెడ్డోడే కావచ్చు, అపవాది దేవునికి వ్యతిరేకస్తుడే కావచ్చు. నీ భక్తి జీవితాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఏం చెప్తారు తెలుసా? మీరు గమనించండి, యోబు గురించి ఏం మాట్లాడాడు? దేవుడి దగ్గరికి వెళ్ళాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే, యోబు చాలా నీతిమంతుడయ్యా, అతని గురించి నేనేం చేయలేనంటే సరే ఒక అవకాశం ఇస్తానని దేవుడే చాయిస్ ఇచ్చాడు. అవునా కాదు? దేవుడు చాయిస్ ఇవ్వగానే అప్పుడే ప్రయోగం చేశాడు తప్ప ఆయన నీతిమంతుడు, యథార్థపరుడు అని ఉన్నదిన్నట్లు ఎవరు చెప్తూ ఉన్నారు? అపవాది గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. అందుకని చాలా సందర్భాలు యేసు ప్రభువారు కొత్త నిబంధన కాలంలో ఆయన ఎలా వెళ్ళిపోతూ ఉంటే, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని అయ్యా? అసలు నాలాంటి నీకేం పని? నేను పనికి మాలోని, నీలాంటి పరిశుద్ధుడు ఇక్కడికి ఎందుకు రావాలి? మమ్మల్ని ఏం చేయొద్దయ్యా అంటే నిజాయితీగా ఒప్పుకుంటున్నారు, నేను తప్పు చేస్తూ ఉన్నానని. అంటే ఇప్పుడు వచ్చి అంటాడు, ఇదిగో మీ పిల్లలు ఎలాంటి వారు? పరిశుద్ధులు కాదు, నీతిమంతులు కాదు. అందుకనే రాత్రి పగల్లో మనం యొక్క చెట్టా మొత్తం తీసుకుని వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు తెలుసా? దేవుని దగ్గర కూర్చొని మన సహోదరుల మీద నేరాలు మోపుతూ ఉన్నాడు. మనం ఏమనుకున్నామంటే నేను ఏ తప్పు చేయలేదండి, ఆడికి నేరం వచ్చిందని నా మీద చెప్పేసాడు దేవుడు అంటాడు. మనం ఏ తప్పు చేయలేదు అనడానికి ఏ మాత్రం లేదా. ఒక సామెత ఉంది లోకంలో, గురువెందుకు కోసం తెలుసా? ఏం చేస్తుందంట? చుట్టూ చూసుకుంటుందంట, అబ్బా నన్ను చూడండి అందం చూడు అనుకుంటుందంట. చుట్టూ చూసుకుంటే ఎర్రగా ఎర్రగా కనపడుతుందా? కానీ గురువు కోసం మచ్చ ఎక్కడ ఉంటుంది? ఆ మచ్చను చూసేవాడు ఆవిడ. అబ్బాయి గారు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, అమ్మ మామూలు భక్తి కాదమ్మ అని చెప్పేసి దేవుడి దగ్గరికి వెళ్ళి రాత్రి పగలు కూర్చొని అంటాడట, ప్రభు ఐదు కూర్చుని ఎవరు చూసావా అంటే చూసావు బాగా ఉంది అనుకున్నాను అంటే ఎక్కడ బాగా ఉంది అని మన చిట్ట రాత్రి పగలు ఎవరు ఇప్పుకున్నారు? ఈ చిట్టా విన్న తర్వాత దేవుడు అనుకుంటాడట, అయ్యో నా కుమార్తె, నేను నిన్ను ఎంత ప్రేమించాను, నీకోసం ప్రాణించాను కదా, నిన్ను బట్టి నేను తలెత్తుకు జీవించాలనుకున్నాను, నిన్ను బట్టి నేను అనేకుల మధ్యలో నా ప్రాణాన్ని దారిపోసాను కదా, నీకోసమే కదా నేను సమస్తాన్ని తెలుసుకున్నాను. దేవుడు అనుకుంటాడు, నా పిల్లలు ఏదో ఒక రోజు మార్పు చెందుతారనేది ప్రయాసతో నేను ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ అపవాది గారు తీసుకొని వెళ్ళి అక్కడ చెప్పగానే దేవుడు సిగ్గుపడుతున్నాడట. పిల్లరా, ఒక మనుషుడిగా మనం సిగ్గుపడితే ఒక రోజు రెండు రోజులు వదిలేస్తాం, కానీ దేవుడు సిగ్గుపడితే ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించండి. చిన్న మాట చదవండి, 7వ వచనం చదవండి, మరొకసారి చదవండి. పరపక్షమందున్న వాడు మన గురించి చెడ్డ మాటలు ఏది చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నేను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనబరుచుకొనుము. అంటే ఈ రాత్రికాల సమయం నుంచి మనం ఏం చేయాలంటే, మేము ఎంతవరకు ఒకవేళ అంటే ప్రతిరోజు ఎంతవరకు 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 అనుకుంటే 20 సంవత్సరాలు చాలా వెళ్ళిపోతే పాస్టర్ గారు మా కట్టి కాలిపోయిన తర్వాత మేము కూడా వెళ్ళిపోతామండి అనుకుంటున్నారేమో. ఏదో ఒక రోజు మార్పు చెందకపోతే అన్ని జీవితానికి సార్థకం లేదు. అందరూ పాపం చేసిన వాళ్ళే, ఏ ఒక్కరు పరిశుద్ధులు కాదు. ఆకాశం నుంచి రాలిపడిన దేవదూతలు అంతకంటే కాదు. కాకపోతే ఏదో ఒక రోజు నీ జీవితంలో నువ్వు చేసేటువంటి ఆ పాపపు స్థితికి ఫుల్ స్టాప్ పెట్టక తప్పదు. పెట్టకుండా చేసుకుని వెళ్ళిపోయినంత కాలం నీ జీవితాన్ని అలా చూడడం తప్ప దానివల్ల ఏ ప్రయోజనం లేదు, ఏ ప్రయోజనం ఉండదు. ఖచ్చితంగా ఒక రోజు ఫుల్ స్టాప్ పెట్టాలి. అందుకని పౌలు తీతుతో అంటాడు, ఇది అపవాది గారు నీ గురించి చెడ్డ మాటలు పలకూడదు, నిన్ను బట్టి దేవుడు సిగ్గుపడకూడదు. ఒకటి చెడ్డ మాటల నీ గురించి చెప్పకూడదు, రెండవది నిన్ను బట్టి దేవుడు సిగ్గుపడకూడదు. దేవుడు సిగ్గుపడకుండా ఉండాలంటే నువ్వేం కార్యాలు చేయాలి? సత్కార్యములు ఎందు, అన్నిటి ఎందు, అన్నిటి ఎందు. ఒకటి చేసి 10 అబద్ధాలు ఆడడం, ఒక మంచి మాట చెప్పి 9 అబద్ధాలు చెప్పడం, ఒక చోట నీట్గా జీవించి 10 చోట్ల అన్యాయంగా జీవించడం, ఇలాంటి భక్తి చేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ కూడా ఉండదు. ఏముండదు. ఏమంటే నాకు తెలియ కడతాను, మన దగ్గర 10 లక్షలు ఉన్నాయి, 1 లక్ష రూపాయలు ఒక చోట వడ్డీకి అనుకున్నాం జనరల్ గా, లేదంటే ఒక తోట మీద పెట్టుబడి పెట్టాం, ఒక తోట ఒక 10 చోట్ల జీడి మామిడి తోటలు తీసుకున్నాం. ఒక చోట ఒకే చోట కాదు, ఒక తోట మీద 1,00,000 రూపాయలు పెడితే ఆ 1,00,000 రూపాయలకి ఇంకొక 2 లక్షల ఆదాయం వచ్చింది. మిగిలిన 9 చోట్ల వర్షానికి లేదా గాలికి శుభ్రం మామిడికాయలన్నీ రాలిపోయి శుభ్రంగా తోట అంతా నాశనం అయిపోయింది. మీకు ఎంత లాభం వచ్చినట్టు? ఒక చోట 1,00,000 రూపాయలకి 2 లక్షల రూపాయల లాభం వచ్చింది. మిగతా 9 లక్షలు వేరే వేరే చోట పెట్టారు, 9 లక్షలు సర్వనాశనం అయిపోయింది. మీకు ఎంత లాభం వచ్చింది? లాభమా నష్టం? ఎంత నష్టం వచ్చింది? 7 లక్షల రూపాయలు నష్టం వచ్చింది. అంటే మనం చేసే భక్తి ఎలా ఉందంటే, ఒక రోజు మనం ప్రార్థన చేస్తున్నాం, ఒక 10 నిమిషాలు పావు గంట ప్రార్థన చేసి అమ్మయ్యా నా జీవితాన్ని కడిగేసుకున్నా, నా జీవితం పవిత్రత అయిపోయింది, ఇంకా నా జీవితం చాలు, మాత్రం జీవితాన్ని ప్రార్థన చాలు. ఇది కాదు భక్తి. నిత్యము దేవుని సన్నిధిలో మండేటువంటి దీపంగా ఉండాలి. హల్లెలూయా. నీ హృదయ అంతరంగాలలో మండేవాడుగా ఉండాలి. సేవకులే కావచ్చు, విశ్వాసులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, నిత్యము దేవునితో సరైనటువంటి సఖ్యత కలిగి, సంబంధాన్ని కలిగి భక్తి జీవితాన్ని ఎప్పుడైతే కొనసాగిస్తామో ఆ రోజున భక్తి జీవితం దేవుడు ఆశీర్వదించడానికి సంసిద్ధంగా ఉంటూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ మొదటి తిమోతి రాసిన పత్రిక 4:12 చదివితే అక్కడ భక్తుడైనటువంటి తిమోతితో కూడా ఇక్కడ పౌలు గారు కొన్ని మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, మొదటి తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 12 వచనాన్ని చదివితే, యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపగా
యవ్వనమును బట్టి ఎవడును నిన్ను కానీ ఆనందంలో
చాలు చాలు, ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకోండి. చూడండి, ఇక్కడ అపవాది కూడా ఏం చేస్తాడంటే మనం చేసేటువంటి ప్రతి మిస్టేక్ ని దేవుడి దగ్గరికి అలా పట్టుకుని వెళ్ళి, ఇదిగో నువ్వు రక్షణ ఇచ్చావు కదా, వాళ్ళు ఏం రక్షణలో నిలబడ్డారు? లోకంలో అన్యాయంగా జీవిస్తున్నారయ్యా, పాపానికి బానిసలు అయిపోయారు. వాళ్ళు ప్రార్థన చేశారా? ఈరోజు ప్రార్థన చేశారా? వాళ్ళ జీవితం ఒకసారి చూడు, వాళ్ళు పాపంలో జీవిస్తూ ఉన్నారు. వారు వాక్యం చదివారా? లోకంలో జీవిస్తున్నారు. వారు అంటే దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారా? మరో లోకంతో అంటుకట్టుకొని జీవిస్తున్నారు. అంటే పైకి ఒకలాగా, లోపల ఒకలాగా, అంటే మందిరంలో ఒకలాగా, లోకానుసారమైన జీవితంలో ఒకలాగా, అంటే బయట లోపల మన ప్రవర్తన అంతా కూడా ఎవరు చూస్తూ ఉన్నారు? మనమేమనుకుంటామంటే దేవుడు కనుదృష్టితో మనల్ని అందరినీ దేవుడు చూస్తున్నాడు కరెక్టే, కానీ దేవుడు ఎలాంటి వాడు తెలుసా అండి? నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని సందర్భాల్లో తల్లి ఎలా ఉంటుందంటే, నా కొడుకు వజ్రం అండి, నువ్వు చేసింది పనికి మాల పని, కానీ నీ తల్లి ఏమంటారు తెలుసా? నా కొడుకు కడిగిన ముత్యం, నా కొడుకు వజ్రం అంటే డైమండ్ అండి, వాడి మీద ఎవరండి నిన్న అవుతుంది అంటే నువ్వు చేసావని ఎవరికి తెలుసు? ఎవరు తెలుసు అండి? నీ తల్లికి తెలుసు. వచ్చిన వెంటనే ఏమన్నా తెలుసా? నాన్న ఎందుకు అలా చేస్తాం? ఎక్కడ అడుగుతా తెలుసా? ఇంట్లో ఎందుకు అలా చేస్తాం? ఎందుకు నా అనవసరంగా నా కొడుకు తీసేస్తా అని వెళితే ఒకవేళ పొరపాటున ఇంటి మీద పరిగెత్తుకుని వచ్చారు అనుకోండి, ఏమంటే పిచ్చి పిచ్చి చేస్తారా, అసలు నా కొడుకు మీద నింద ఎలాగేస్తారు నిందా అంటే, ఇప్పుడు అసలు నా కొడుకుని మీరు ఏమనుకుంటారు అంటే తప్పు చేశాడని తెలిసినప్పుడు తల్లి ఏం చేస్తుంది తెలుసా? గుండెలు దాచుకుంటుంది. కానీ అపోహలు అలాంటి కాదు, నిన్ను మెడబట్టుకొని ఈదులో లాక్కొచ్చి దేవుడి ముందు నిలబడి నిన్ను మాత్రమే కాదు నిన్ను రక్షించినటువంటి దేవుడు తలదించుకొని సిగ్గుపడేలా చేసేది నీ యొక్క అంటే ఒక మాట చెప్పాలంటే మన నటనతో కూడినటువంటి భక్తి ఎవరిని తలదించుకోలే చేస్తుంది? అదన్నమాట. నీ భక్తిని బట్టి నువ్వు నరకానికి, మనం నరకానికి వెళ్ళిపోతాం, అది వేరే విషయం, దాన్ని ఎవరు తప్పించలేడు. కానీ దేవుడు తలదించుకునే స్థితిలో ఎవరు భక్తి చేస్తూ ఉన్నారు అని అంటే అర్ధాగర్ధపు ప్రార్థన జీవితం, సగం సగం భక్తి, ఆచార సాంప్రదాయాలతో కూడిన భక్తి, నటనతో కూడిన భక్తి, వేషధారణ భక్తి, నీకు అనుకూలమైన భక్తి, దేవునికి అయిష్టకరమైనటువంటి భక్తి చేసిన వారందరి విషయంలో ఒకడు ఉన్నాడు. వాడు అంటాడు, చెడ్డ మాటలన్నీ కూడా నీ ప్రవర్తన అంతా నీ భక్తి అంతా తీసుకుని ఆయన ముందు విప్పుతాడు. ఏం చేస్తావు మరి? ఏం చేయమంటావు? ఆహా, ఇప్పుడు చెప్పు, నన్ను ఏం చేయమంటావు అంటే సాక్ష్యాధారాలన్నీ నా ముందున్నాయి, నన్ను ఏం చేయమంటావు అని అడుగుతాడు. దేవుడు అంటాడు సిగ్గుతో తలదించుకొని, ఎవరిని బట్టి? నిన్ను బట్టి కదా. అందుకని తిమోతితో పౌలు అంటాడు, నీ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉంటాడు. చూడండి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటి మాట ఆయన అంటాడు, నీ ప్రవర్తన విషయంలో మాటలో ఎలా ఉండాలి తిమోతి? నీ మాటలో మాదిరి ఉండాలి. ఎందులో ఉండాలి? మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట పొదుపు లేకపోతే అది చాలా భయంకరమైన దుస్థితిలోకి వెళ్ళిపోద్ది. అందుకని ఒక దైవజనుడు అంటాడు, నీ మాటలు అదుపులో లేకపోతే దానిని బట్టి నిన్ను కాపాడడానికి ఎవరుంటారు? మనం తినేదాని వల్ల అపవిత్రం కాదు, కానీ మన నోటి వెంబడించి వెలువడిన ప్రతి మాటకు దేవుడు లెక్క అడుగుతాడట. నీకు ఏదో నోరుంది కదా అని చెప్పేసి ఏదో ఒక మాట అనేసావు, ఒక మాట అనేసావు, అలే మనకెందుకులేని ఇద్దరు భార్య భర్తల మధ్యలోనో, సంఘం మధ్యలోనో, సమాజం మధ్యలోనో, కుటుంబం మధ్యలోనో ఏదో ఒక మాట సొట్టమాట అనేది వెళ్ళిపోయావంతే. కానీ వారి జీవితం పాడైపోద్ది. ఆ తర్వాత దానికి ఖచ్చితంగా దేవుడు ఏమడుగుతాడు? లెక్క అడుగుతాడు. సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత నీ మీద ఉంది కనుక మాట విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మాట విషయంలో మాదిరి కలిగి ఉండాలని ఇక్కడ ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి. ఆ నోటితోనే ప్రార్థన చేస్తాం, ఆ నోటితోనే వాక్యం చదువుతాం, ఆ నోటితోనే స్తుతి ఆరాధన చేస్తాం, అన్ని చేస్తాం. మీకు తెలుసు, తేడా వస్తే అదే నోటితోటి ఏ పదాలు పలుకుతాం? అసలు డిక్షనరీలో వెతకడానికి కూడా దానికి అర్థాలు ఉండవు. అంటే కొన్ని లాంగ్వేజ్ లో అంటే ఆ పదాలు మనం నోటంటే వచ్చేటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో అంటే ఎక్కడ ప్రపంచంలో దొరకవేమో. ఏ నోటితో ప్రార్థన చేస్తాం, అదే నోటితో ప్రభువా స్తోత్రం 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 అని కొంతసేపు పోయిన తర్వాత ఏదైనా చిన్నది ఏమైనా రాసుకుంది అనుకోండి, ఆ స్తోత్రంగా కాస్త ఇంకేరెలా మళ్ళీపోద్ది. కనుక మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. రెండవది, ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లలు జ్ఞాపకం చేస్తూ మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చాలా సందర్భాలలో నేను చాలా గమనిస్తూ ఉంటాను, కొన్ని కొన్ని ప్రాంతాలు కానీ పరిస్థితులు అంటే ఆ పరిస్థితులను గమనించినప్పుడు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు మీరు చూడండి, ఎప్పుడైనా అన్యులు దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు? నిజానికి వారు ఆచార సాంప్రదాయ పరంగా చేస్తారు. నిజానికి ఎవరు కూడా ఆ దేవాలయానికి వెళ్ళేటప్పుడు నేను అంటే అన్య సాంప్రదాయాల నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు ఆ భక్తి ఎలా చేస్తారు. అక్కడికి వెళితే 10 మంది ఉంటారు కనుక 10 మందితో కాసేపు అలా స్పెండ్ చేసి కొద్దిగా అలా కాలక్షేపం చేసి రావాలనేటువంటి దృక్పథంతో చాలా సందర్భాలు వెళ్తాం. కానీ దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ఆ దృక్పథంతో క్రైస్తవులు ఎన్నడూ కూడా రాకూడదు. కొద్దిసేపు టైం పాస్ చేద్దామని దేవుని మందిరానికి వస్తే నీ ప్రవర్తన వద్ద దేవుని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. హల్లెలూయా. దేవుని ప్రభావం ఖచ్చితంగా నీ ప్రవర్తన మీద ఉండాలి. ఏదో టైం పాస్ కోసమో, లేదంటే ఎవరేం చేస్తున్నారో చూద్దామనో, లేదంటే ఎవరేంటి అనే అలాంటి ఉద్దేశంతో ఉంటే దేవుని ప్రభావం నీ మీద ఖచ్చితంగా ఉండాలి. అందులో ఏ విధమైన మార్పు లేదు. దేవుని మందిరానికి ఎందుకు రావాలి తెలుసండి? నీ జీవితాన్ని కట్టుకోవడానికి, నీ భక్తి జీవితాన్ని కట్టుకోవడానికి, నీ జీవితంలో దేవుడు ఏమి అనుకుంటున్నావో దాన్ని పొందుకోవడానికి రావాలి తప్ప ఆ ప్రవర్తన. ఎందుకని ప్రసంగి భక్తుడు అంటాడు, అయ్యా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త. ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, నీ ప్రవర్తన జాగ్రత్త. అలా ప్రవర్తన చూసుకోకుండా వెళ్ళాను కాబట్టి ఈ రోజు నా పరిస్థితి ఎలా అయిపోయిందో తెలుసా? అడ్రస్ లేకుండా అయిపోయింది సొలొమోను గారి జీవితం. అంటే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా ప్రవర్తించాలి. సొలొమోను భక్తుడు క్లియర్ గా చెప్తున్నాడు, దేవుని మందిరాన్ని పట్ల, దేవుని మందిరాన్ని కట్టించాలి కరెక్టే, అంటే మందిరం పట్ల నా ప్రవర్తన కరెక్ట్గా లేదు. దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు విచ్చలవిడిగా తిరిగాను, అది మందిరం కాదు, నా ఇష్టానుసారమైనటువంటి ఏదో ఒక అంగడిలాగా తిరిగాను. అలాంటి దృక్పథము సొలొమోను దానికి తగినటువంటి ఆ ప్రతిఫలం అనుభవించాడు కనుక ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోండి. దానివల్ల వచ్చేటువంటి పరిణామాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకు తెలుసా? ఇది దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నమైనటువంటి ప్రదేశము. ఏదో ఆటోడిగా వచ్చేటువంటి స్థలం అయితే కాదు, విచ్చలవిడిగా తిరిగేటువంటి స్థలం అయితే కాదు, ఏదో మనకు నచ్చినట్లుగా ఏదో కాలక్షేపం చేసేటువంటి స్థలం అయితే అంతకంటే కాదు. ఒక తల్లి అన్నదట, పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారట, చక్కగా వాక్యం చెప్తూ ఉంటే శుభ్రంగా ఫ్యాన్ గిరా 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 తిరుగుతుంటే శుభ్రంగా పాస్టర్ గారు దేవునికి స్తోత్రం అంటే అమ్మ నిద్రైపోయిన అందరూ చేతులు ప్రార్థన అంటే హల్లెలూయా అంటే పరలోకం వెళ్దాం వాళ్ళందరూ కూడా గట్టిగా హల్లెలూయా చెప్పండి అంటే గట్టిగా హల్లెలూయా చెప్పారట. ఇప్పుడు మాత్రం కోమాలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నరకం వెళ్దాం వాళ్ళందరూ కూడా హల్లెలూయా చెప్పండి అంటే ఆ ఫస్ట్ హల్లెలూయా చెప్పినప్పుడు ఏదో చిన్న మెలకు వచ్చింది. మళ్ళీ పాస్టర్ గారు ఇంకోసారి రెండోసారి హల్లెలూయా చెప్పమని అన్నారు అనుకుని హల్లెలూయా చెప్పండి అన్న మాట వినబడిందట. ఆ నరకం అన్న మాట వినబడలేదు. గట్టిగా అందరికీ మధ్యలో వేసి రెండు చేతులు ఎత్తేసి దేవుని స్తోత్రం హల్లెలూయా అన్నదట. ఎందులో ఉంది ఆవిడ? అందరూ చుట్టుపక్కల అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతుందట? నరకానికి వెళ్ళిపోతా. అంటే దేవుని మందిరానికి వచ్చిన తర్వాత కోమాలోకి వెళ్ళిపోయి చాలా మంది ఉంటారు. వాళ్ళంతా గాలి ఏదో పడిసిందండి, ఎండకి వేడికి తట్టుకోలేకంటే దేవుని మందిరం అయితే అన్ని కిటికీలు తీసుకుంటాయి, శుభ్రంగా ఇటు నుంచి అటు 16 ఫ్యాన్లు తిరుగుతుంటే ఎలా ఉండదు తెలిసిన పాస్టర్ గారండి, ఆ పాపలు కూడా స్వర్గం మూలంలో ఉన్నట్టు ఉంటుందండి అనుకుంటున్నాను. దేవుని మందిరానికి ఆ విధంగా రాకూడదు. ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు అనుకున్నారు చూడడానికి చాలా సింపుల్ థింగ్స్ గా ఉంటాయి, కానీ ఆ ప్రభావం అంతా కూడా ఎవరి మీద పడుతుంది? దేవుని ప్రసన్నత ఉండేటువంటి స్థలము, దేవుని యొక్క సన్నిధి సంచరించేటువంటి స్థలము. ఏదో మన ఆట విడుపుగా సంచరిస్తే, ఆట విడుపుగా వస్తే అది నీ మీద చాలా ప్రభావం చూపించే పరిస్థితులు ఉన్నాయి. హల్లెలూయా. ఇలా జ్ఞాపకం చేసుకోండి. ఏలియా దైవజనుడు, ఏలియా అయినటువంటి దైవజనుడికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఉన్నారు. పరిచర్య చేస్తూ దేవుని మందిరంలో తండ్రికి తగినటువంటి భక్తి చేయలేదు. తండ్రి బాగా చేశాడు, కొడుకులు ఏదో నచ్చిన భక్తి చేశారు. ఎలాంటి చావు వచ్చింది తెలుసు? భయంకరమైనటువంటి పరిస్థితి. ఆలోచన చేయండి. ఆయన వాళ్ళకంటే గొప్ప వాళ్ళమా? దేవుని మందిరానికి వచ్చినటువంటి అంటే పాస్టర్ గారు భయపడతారు కాబట్టి దేవుని మందిరానికి రాకూడదు అని అంటే రావాలి, కానీ దేవుని మందిరంలో ఎవరిని చూడాలి? దేవుడి మీద మాత్రమే మనసు ఉంచాలి. ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మూడవది ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ లేకుండా ఆ దేవుని మందిరానికి వచ్చేవారు చాలా మంది అంటారు, భక్తులు, కారాలు, మిరియాలు, అమ్మ మామూలు కాదు, ఎలా మనిషిని చూస్తే కాళ్ళు పోయాలంటారు. అవునా కదా? అంటే సర్వసాధారణంగా లోకంలో ఎలాంటి తత్వాలతో బ్రతుకుతూ ఉన్నాం అంటే ఒక క్రైస్తవ విశ్వాసం ఉండలేనటువంటి నైజాలు ఇది. లోకంలో వారికి తగును. ఎందుకు తెలుసా? వాడు బ్రతికదే కనుక. వాళ్ళు లోకంలో అంటే 24 గంటలు అదే పనిలో ఉంటారు కనుక. కానీ మనకు అది కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ప్రేమను పంచడానికి వచ్చాడు, మనకు పంచాడు. అందులో మనం ఏం చేస్తున్నాం? ఆ ప్రేమను ఆస్వాదించే లక్షణంలోకి వచ్చి, అయ్యా ఇదిగో నీ ప్రేమ నేను పొందుతున్నాను కనుక నేను కూడా అలా జీవిస్తాను, అయ్యా 10 మందిని నేను అర్థం చేసుకుంటాను. అయ్యా 10 మందిని అర్థం చేసుకోవడం మాత్రమే కాదు, 10 మందిని మనం తయారు చేసుకొని రెండు చూసుకున్నాం అంటే అది ప్రేమ అంటారా? ప్రేమ కాదు. పౌలు అంటాడు, మరి ప్రేమ లేనివాడైతే నా వాడు కాదు అని దేవుడే అంటున్నాడట. ప్రియుల జ్ఞాపకం చేసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ దేవుడు మీకు ఇచ్చినటువంటి ప్రేమను బట్టి ఏ స్థితిలో ఉన్నవారినైనా, ఆపదలో ఉన్నవారిని హక్కును చేర్చుకొని నీకు కలిగిన సహాయం చేసే వారిని ఆదరించడం తప్పలేదు. కానీ మరి లేనిపోయినటువంటి విషయాలలో మరి పగను పెంచుకోవడము, కక్ష సాధింపు చేయడం అనేది అంత కరెక్ట్ అనేది దేవుని సేవకుడికి కాదని తెలియజేస్తూ ఉన్నా. మూడవది మరి మనం జ్ఞాపకం చేసుకుంటే, పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, విశ్వాసములో జాగ్రత్తగా ఉండాలి. తిమోతితో మాట్లాడుతున్నాడు, విశ్వాసము విషయంలో కూడా చాలా జాగ్రత్త కలిగి ఉండాలి.
అందుకనే అంటే భార్య భర్తలు వచ్చినా కూడా మీరు ప్రేమ ఎందుకు కలిగి ఉండాలంటే ఒక మాట చెప్పేసి ముందుకెళ్తారు. భార్య భర్తలు ఇంటి దగ్గర చెప్తారు ఈ మాట ఇదివరకు కూడా తెలియజేశారు. ఇంటి దగ్గర కలిసి మీరు ఆడుకుంటారు అంటే విపరీతంగా తబలాడేసుకుంటారు, కుమిలాడుకుంటారు. ఆవిడ బైబిల్ సంఖ్యలు పెట్టుకుని చర్చకు వచ్చేస్తారు. నోటికి ఎలాంటి మాటలు వస్తే అలాంటి మాటలు పలికేసి శుభ్రంగా అతను తిట్టేసి లేదు పిల్లలు తిట్టేసి అరిసేసి మందిరానికి వచ్చిన తర్వాత బైబిల్ అలా క్రిందలు పెట్టి రెండు చేతులు పైకి మోకరించి మోకాల మీద ప్రార్థన చేస్తారు. అంటే ఆ సమయంలో పరలోక సైన్య సమూహం అంతా కూడా ఏం చేయాలా? ఆకాశం తెరవబడి, అంటే ఎవరు స్టెఫను చనిపోతున్నప్పుడు ఆకాశం తెరవబడి అంటే కుడిపార్శ్వమున తండ్రి అంటే యేసుక్రీస్తు ప్రభు వారి కుడిపార్శ్వం అడుగుతున్నారు. మీరు జాగ్రత్త గమనించండి. అప్పుడు మనకి నేను అనుకుంటాను నిజంగా మన భక్తి మన జీవితాల్లో సరైనటువంటి కార్యం జరిగితే ఏం చేస్తామంటే, ఒకవేళ అప్పుడు తండ్రి కుడిపార్శ్వం ఎవరు కూర్చున్నారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి కుడిపార్శ్వమున నువ్వు ఎవరినైతే తిట్టావో ఆయన పక్కన కూర్చోబెట్టుకుంటాడు దేవుడు. ఇప్పుడు వీళ్ళు జాగ్రత్త, ఆవిడ ఎంత భక్తి రాడు అంటాడు. అదేనా ప్రేమ అంటే? ప్రేమ లేనివాడు దేవుని వాడు కాదు. కనుక విశ్వాసం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసము విషయంలో కూడా జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుడు నేను నమ్మాడు. ఏమని నమ్ముతున్నాడంటే, నా కుమారుడికి ఈ విషయం ఆలస్యమైంది, లేదా నా కుమారుడికి ఈ కార్యం ఆలస్యమైంది, అయినా నన్ను విడిచిపెట్టేటువంటి బిడ్డలు నా బిడ్డలు కాదు, ఖచ్చితంగా నా కోసం ఎదురు చూసిన బిడ్డలు. అంటే దేవుడు నిన్ను 100కు 100% నిన్ను నమ్ముతూ ఉన్నాడు. కానీ నువ్వు ఎవరు నమ్మలేకపోతూ ఉన్నావు? దేవుడిని నమ్మలేకపోతూ ఉన్నావు. దేవుడు నీ మీద ఎంత మనసు పెట్టాడంటే ఏమీ పర్వాలేదు, ఎన్ని సంవత్సరాలు ఆలస్యమైనా నా బిడ్డలు నన్ను విడిచిపెట్టి వెళ్ళరు, నన్ను తిట్టుకోరు, నన్ను అవమానించరు, నా గురించి ఎక్కడ చెడ్డగా చెప్పుకోరు, ఎక్కడ చెడ్డగా చెప్పుకోరు. ఏమంటే చాలా సందర్భాలు చాలా కుటుంబాల్లో నేను చూస్తూ ఉంటాను, పిల్లలకి ఉద్యోగాలు ఉండవు, డిగ్రీలు అయిపోయాయి, లేదా పీజీలు అయిపోయాయి, ఇంకేవేవో I study చేశారు, పిల్లలు ఇంట్లో ఉంటారు.